శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రాసిన చోటు ఇది. రవ్వలకొండ ప్రాంతము, kurnool జిల్లానా, బనగానపల్లి విలేజా?
ఇట్లా ఇట్లా
నేను లోపలికి పోవాలి ఇప్పుడు.
లోపలికి వెళ్ళా.
వీలైతే రా, లేకుంటే చూద్దాం ఇక్కడి నుంచే. రెడ్డి నువ్వు రాగలుగుతావు, ఈమె వస్తావో రాదో.
అవునా?
ఈమె రాలేదు.
ఎందుకు?
నేను పోయి చూసేసి వస్తాను.
ఏంటి?
బాయ్.
చెట్టు చెట్టు తుర్రల కింద
వస్తారా మీరు?
నువ్వు వస్తుందా? నువ్వు
ఇంత గుహలో కూర్చొని రాసిండు అప్పుడు కాలజ్ఞానం. ఇంతే ఉన్న ఇక్కడికే నీళ్లున్నాయి. ఈడ చెట్టు మొదలు ఇది.
అంటే తోడుకున్నావు కావచ్చు కదా.
చెట్టు మొదలు.
ఈ బండలు ఎట్లా తోడిందంటారు సార్ ఒక్కడు?
ఇంక దైవజ్ఞులు యోగి పొంగవులు గవన్నీ ఉండయి.
అంతే, ఇంకా తోడుకుంటూ పోవడమే.
ఓం నమో వీరబ్రహ్మ. రెండు తవ్వలు ఉన్నాయి మళ్ళా. ఇలా నడిచిపో అన్న అడుగాయనను.
అడగాను ఒకసారి.
నీళ్లున్నాయి.
నీళ్ళలోకి వెళ్ళిపోవాలా?
ఇంతేనా?
దాంట్లో నడుచుకుంటూ పోవన్నా లోపలికి?
ఏమో అడుగు అక్కడ రెండు తవ్వలు ఉన్నాయి.
నీళ్ళు ఉన్నాయి కదా అక్కడ, రెండు తొమ్మలు ఉన్నాయట. రైట్ సైడ్ అట పో.
రైట్ సైడ్ నడవనికి లేదా? ఓన్లీ నడుచుకుంటూ పోవడమేనా?
మళ్ళీ ఇటు రెండు తవ్వలు వచ్చినాయి.
రైట్కే ఇంకంతా.
ఓయ్ పోతేనే ఉంది పోయినా పోయి.
అదే మనం చెట్లు దగ్గర ఉంటుందా కదా.
ఇంత లోపలికి వచ్చి రాసిండు ఆయన.
ఎవరు ఒక్కసారి కావద్దా?
మహానందికి దారి అని ఉంది ఇక్కడ, కోనేరుకు దారి అని ఉంది.
అబ్బా. కానీ ఇప్పుడు మూసుకపోవచ్చు అని.
శ్రీ స్వామివారి కాలజ్ఞానం రాసిన స్థలం. యాగంటికి దారి. ఈ అన్ని దారులు ఇక్కడ గుహల నుంచే ఉన్నాయి చూడు.
అవునవును.
ఎక్కడ కూర్చొని కాలజ్ఞానం రాసిర్రు.
ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి.
ఓం నమో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి.